గ్రామసభ జరగాలి, గ్రామసభ జరగలేదు.
ఈ మైలారం గ్రామ ఉనికికి
సురేష్, నువ్వు మాట్లాడరా రెండు మాటలు.
ఆ గుట్టనే ప్రధాన జీవనాధారం అనేది అర్థమవుతుంది.
ఇగో అది కూడా చూపిస్తాను మీకు. ఈ సంతకాలన్నీ వీళ్ళు చేసుకున్న సంతకాలే.
ఎవరు వీళ్ళు ఈ సర్పంచ్?
దానిపైన పురాతనమైన దేవాలయాలు కానీ
సర్పంచ్ వాళ్ళు రాసిన సంతకాలే. ఇది గ్రామ సభ జరిగిన తీర్మానం డేట్
నరసింహస్వామి అక్కడ
సంపద బ్రతకడానికి పశు సంపద కానీ జాతీయ పక్షులైనటువంటి నెమళ్ళ ఆవాసం కానీ ఆ గుట్టనే అనేది
twenty seven three twenty twenty one కదా. యాక్చువల్గా ఆ రోజు జరిగిందా గ్రామ సభ అనేది
మీ కాడ ఉన్నాయి ఇవి
మీరు చెప్పిన తర్వాత
ఉంది ఉంది.
కాపీస్
అర్థమవుతుంది.
యాక్చువల్గా ట్వంటీ సెవెన్ రోజు జరిగిన తీర్మానం కొరకు మేము సెక్రటరీకి రిక్వెస్ట్ పెట్టుకున్నాం.
దీంట్లో ఈ గుట్ట మైనింగ్ ఆపడానికి మీరు కోర్టులో కేసు వేసినామని కూడా
ఆ ట్వంటీ సెవెంత్ రోజు జరిగిన తీర్మానం ఏంటంటే ఇది. ఇందులో ఎక్కడ కూడా మైనింగ్ గురించి మాట్లాడలేదు.
మీ మాటల ద్వారా తెలుస్తుంది.
ఇది యాక్చువల్ ఒరిజినల్ అక్కడ రిజిస్టర్ ఉన్న తీర్మానం ఇది.
అయితే మా పార్టీగా
వాడు పేరు చేపించినది అది.
ఖచ్చితంగా
రైటింగ్కు మ్యాచ్ లేదు, మ్యాచ్.
ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఖచ్చితంగా మేము హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ప్రయత్నం చేస్తాం. ఆ పర్మిషన్లు రద్దు చేయాలనేది ఉన్నత స్థాయిలో ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఎమ్మెల్యే గారిని అడిగిండ్రు, లేదంటే ఆఫీసర్ కోర్టు పోయినాం, అది ఏమైంది అనేది ఏ స్థాయిలో ఉంది.
యాభై ఎజెండా రిజిస్టర్ అంటారు.
ఆ కోర్టులు ఏమో తొందరగా తెంచవు, అది వాయిదాలు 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 వాడు గుట్ట వెళ్ళిపోతుంటారు.
ఎజెండా అంటే గ్రామ సభలో ఏం మాట్లాడారు తీర్మానం ఇందులో మైలారం కాంటెక్స్లో తిరస్కరించారు. మైలారం తిరస్కరించిన మేము ఎజెండా అంశాలు వేస్తున్నాము.
కొన్నేమో అవసర ప్రజలకు సంబంధం లేని దాంట్లో తొందరగా అయిపోతుంటాయి, ప్రజలకు సంబంధించిన లేట్ అవుతుంటాయి.
మైనింగ్ గురించి ఎటువంటి అంశం లేదు. ఇది ప్రొసీడింగ్. ఈ ప్రొసీడింగ్లో వీడు ఏం రాసిండు అంటే, village
ఏమైనా మనకు ఈ గ్రామస్తులకు ఎవరితోనూ శత్రుత్వం లేదు, అటు అధికారం వలనతోనూ శత్రుత్వం లేదు, గుట్టంతోనూ లేదు, ఎవరితో లేదు.
thirty acres quarry leased Dargah twenty H D A leased extended ఇది టూ సెవెంటీ ఫోర్.
మీకున్నదల్లా మీ జీవనానికి అవసరమైన వసతులు ఉండాలనేది మీ పోరాటం.
వాళ్ళు ఏం రిపోర్ట్ చేశారంటే ఇక్కడ ఒకసారి ఏది Mark and agriculture that the village of Mailaram village quarrying operation over purpose area and requested to give necessary registration for the further action అని ఉంది కదా.
ఇది మీది న్యాయమైన పోరాటం. తప్పకుండా మా పార్టీగా సిపిఐగా శాయశక్తుల కృషి చేస్తాం. మేము మీకు ముందు ఇందాకనే చెప్పిన ఒకసారి మా పార్టీ
ఇక్కడ ఏం రాసిందంటే క్లియర్గా నేషనల్ రిపోర్ట్ చేసి గ్రామ పంచాయతీ Mailaram village further resolution twenty seven three twenty twenty one informing that there is no of mining operations in the subject area.
రాష్ట్ర కార్యదర్శిని కూడా ఇక్కడ తీసుకురావాలి. రాష్ట్ర కార్యదర్శి, జాతీయ కార్యదర్శి ఎవరైనా అత్యున్నత నాయకత్వాన్ని కూడా తెచ్చి పరిశీలన చేసి ప్రభుత్వం తీసుకుపోవడానికి చేస్తాం. మీరు చేయవలసిందల్లా ఆ రోజు మేము ఒక వారం రోజుల ముందు చెప్తాం.
After after record survey and without causing any environmental impact, physical impact or loss of property.
మొత్తం జనం ఉంటే దానిపైన అనే మనం మీరేం భయపడవద్దు.
అయితే దేశాయి మైలారం గ్రామ పంచాయతీ నుంచి ఏమని తీర్మానం చేశారంటే, మాకు ఎన్విరాన్మెంటల్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదంటే చేసుకోండి మైనింగ్ అని రాసిచ్చారు.
అరే వాళ్ళు వస్తే మొన్న లొల్లి అయ్యి కేసులు అయినా, అరగోపాల్ సార్ వస్తే వీళ్ళు వస్తే అంటే మేము అధికారికంగా
మేము మెన్షన్ చేసినాం, సర్పంచ్
సర్పంచ్ రాసి
ఆఫీసర్లకు చెప్పే వస్తాం.
రాసిచ్చింది. అయితే నాకు తీర్మానమే చెప్పలేదు.
మా ఊర్లో మేము పోతున్నాం, మేము మీటింగ్ పెడుతున్నాం,
ఆ రోజు ఏం తీర్మానం జరిగింది అనేది అడిగితే
మనకి ఇది ఇది
ఆ ప్రజల పక్షాన మాట్లాడతామని
ఇది ఇచ్చారు.
ఇచ్చింది.
చెప్పి ఎస్పీకి చెప్తాం, డిఎస్పీ చెప్తాం, అవసరం డీజీపీ కూడా చెప్తారు, చెప్పే వస్తాం.
ఆ రోజు జరిగినది twenty seven twenty twenty one రోజు జరిగిన తీర్మానం కోసం అని రాసింది గ్రామ పంచాయతీ సెక్రటరీకి రాసి ఇచ్చింది.
మీరందరూ ఉంటే దాన్ని బట్టి గవర్నమెంట్ పైన ఒత్తిడి తీసుకొద్దాం.
మనకి డేట్ ఆఫ్ రికార్డ్స్లో ఉన్న తీర్మానం ఇది.
మ్యా అంత వీలైన వరకు ఖచ్చితంగా దీన్ని మైనింగ్ను ఆపించడానికి మా శక్తి మేరకు ప్రయత్నం చేస్తాం.
వాడు క్రియేట్ చేసుకున్న తీర్మానం వాడు చేస్తుంది.
ఇంకొక ఆయన ఏదో లక్ష్మణ్ సార్ ఏదో అబండాలు వచ్చినాయి, ఎవరు మోస్తే అబండాలు వస్తుంటే
ఇది కూడా మనకి లింకింగ్
ఓకే
ఇట్లాంటి
లింకింగ్
ఓకే జిరాక్స్ ఉన్నాయి కదా మీ దగ్గర?
అబండాలకు భయపడే పరిస్థితి అయితే లేదు కమ్యూనిస్ట్ పార్టీగా. ఇవన్నీ ప్రజల కోసం మాట్లాడినప్పుడు ఏవో వస్తాయి అంటే దాన్ని ఊరికొస్తే చెప్పు తీసుకొస్తుంటాం. ఇప్పుడు మీరు ఒక్కరే కాదు, మా పార్టీ ఊరికి వస్తే ఆడ సూపర్ అని అడుగుతారు చుట్టూనోళ్ళు.
ఇగో ఈయన ఇందులో వార్డు మెంబర్ ఫస్ట్ వార్డు మెంబర్ ఈ తీర్మానం గురించి అనుకోవాలి తెలుసు అడగండి.
ఇప్పుడు మీర మీరు చెప్తే ఒక గ్రామంలో ఉంటారు, ఇక మా పార్టీ పైన చెప్తే ఉన్న ఒక నూట యాభై గ్రామాల ఊరుకోవడం ఆడుందో సూపుదరారని అడుగుతాం.
మైనింగ్ గురించి ఏమైనా మాట్లాడారు.
దాంట్లో వెనక్కి ముచ్చట్లేదు అట్లా చెప్తే. కాబట్టి ఖచ్చితంగా మీ పక్కన మీకు న్యాయమైన సమస్య పరిష్కారం వరకు మా శాయశక్తుల శక్తి మేరకు మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ హాజరైన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సోదరులారా, పొద్దున ఉదయం సంధి కొంతమంది తిన్న వాళ్ళని.